ఫస్ట్ ఇట్లా తీసుకుంటారా ఇవి? ఫస్ట్ ఇవి నానబెడతారా ఇట్లా?
నానబెట్టాలి.
ఆహా. బుట్టలు.
ఆ గిరాకులు ఎక్కడ? అయ్యో, మస్తు గిరాకులు.
బుట్టలు అల్లడం చూడండి. చెప్పేదమ్మా, ఎట్లా చేస్తా? ఫస్ట్ ఎట్లా అల్లుతారు ఇవి?
ఇట్లనే బొడ్డు కాడ పెట్టుకొని ఇట్లే వెళ్తాం.
ఆ, ఆ.
ఇవే అండి.
ఇట్లా
ఇట్లనే అండి.
అంటే ఇట్లా ఎన్ని వేసుకోవాలి ఇవి? ఈ కర్రలు ఎన్ని వేసుకుంటారు ఇవి? కర్రలు అంటారు ఇవి?
కర్రలా ఆరు పెట్టుకో.
ఆరు పెట్టుకోవాలి.
ఒకదానికి నాలుగు ఉంటాయి.
ఆహా. ఒకదాని నాలుగు.
అయ్యా.
ఒకదానికి నాలుగు పెడతారు.
ఎంత టైం పడుతుంది మళ్ళా?
టైమా పడుతుంది.
ఆ, ఆ.
గంట అవసరం పడుతుంది.
బాగానే ఉందా మరి ఉపాధి?
ఆ, ఏముంది నాయన?
బాగానే. మొత్తం ప్లాస్టికేనా ఇప్పుడు అందరు తీసుకునేది?
ఏదో పెళ్ళిళ్ళు అప్పుడే ఉంటుంది.
పెళ్ళిళ్ళు అప్పుడు ఉంటుందా?
పెళ్ళిళ్ళు అప్పుడే.
పెళ్ళప్పుడు ప్రసాద్ కంప.
ఆ?
బియ్యం కూడా
పెళ్ళప్పుడు ప్రసాద్ కంప.
ఆహా.
పండుగ
పెళ్ళిళ్ళప్పుడు, పండుగలు.
ప్రసాద్ కంప.
పండుగలు చేస్తాము.
ఆహా, ఇవి ఇట్లా ఇవి ఈత కమ్మలేగా. ఇవి ఈత కమ్మలు. ఈత కమ్మలను కోసుకొని ఓ ఇట్లా పెట్టి, ఇట్లా కోసుకొని, ఇట్లా ఒక దగ్గర పెట్టుకొని, ఇట్లా నానబెట్టి, ఇట్లా వాటర్లా
దాని చీరి చీరాలే, దాని చీరి అల్లాలి.
ఆ?
ఈతకమ్మ చీరి అల్లాలి.
ఆ, చీర అల్లాలి. ఇక చూడండి, ఎంత శ్రమ పడితేనే ఎంత రిస్క్ ఉంటుందో చూడండి. కానీ క్వాలిటీ ఉంటుంది మంచిగా. ఈ ప్లాస్టిక్ అంటే మనం ఇవి తీసుకోవడమే మంచిది. అంతేనా పెద్దమ్మా?
ఎందుకంటే మొత్తం ఇవే ఆడేదన్నా.
వెనకటి మొత్తం ఇవే.
ఇప్పుడు కాకపోతే కొత్త మోడల్ అయింది కాబట్టి.
నేను చిన్నప్పుడు చూసిన చాలాసార్లు. ఇక చూడండి తయారు చేసే విధానం. ఎంత టైం పడుతుంది పెద్దమ్మ ఇవి ఇట్లా అల్లనికా?
అరగంట పడుతుంది.
ఆ?
అర్ధగంట పడితే అడుగుతుంది.
అర్ధగంట. ఆహా, అర్ధగంట సేపట్లో అయిపోతుందా?
అరగంట పడుతుంది.
గంట అవుతుంది.
చిన్న అడుగు కదా.
ఆహా.
గంట అవుతుంది.
అడుగులు బట్టి ఉంటుంది.
ఇట్లా ఒక అర్ధగంట గంట సేపట్ల ఇట్లా బుట్ట ఇట్లా తయారవుతుంది.
దాన్ని అల్లాలి.
చూడండి అల్లే విధానం.
చేస్తలేరు.
ఇంతకుముందు చాలా మంది చేసేదా?
ఇదంతా ఇది
ఇప్పుడు తక్కువ అయ్యారు ఈ వృత్తి చేయడం.
వాళ్ళు
కుంటోలేరుగా.
కొనేటోళ్ళు లేరు, అంతా కమర్షియల్ అయిపోయారు, అంతా ప్లాస్టిక్ వాడకం వచ్చింది కాబట్టి.
ఇళ్ళ పని చేసుకుంటారు.
పెద్దమ్మ రోజుకి ఎన్ని చేస్తారు?
మేము మనిషికి ఒక నాలుగు మూడు చేస్తాం.
మనిషి నాలుగు. ఎంతమంది మీరు?
ఇద్దరం.
ఇద్దరు. వాళ్ళు అంటే వాళ్ళు కూలా, వాళ్ళు సపరేటా?
వాళ్ళు
ఆహా.
అంతా సపరేట్ సపరేట్.
అంటే ఒక్కరు నాలుగు చేస్తారు. అంటే మీకు మొత్తం ఎంత పోను, ఎంత వస్తుంది రోజుకి?
ఏముంటుందన్నా, పూలు ఈడ వాళ్ళు లెక్క వస్తుంది.
ఆహా. అంటే రోజుకు ఎంత మినిమం జనరల్గా మీ ఖర్చులు పోను ఎంత?
ఖర్చు పోతుంటే రోజుకు ఒక గిరాకీ ఉంటేనే 1000 రూపాయలు వస్తాయి, 300 400 వస్తాయి.
ఆహా.
గిరాకీ ఉంటే అన్నీ పోతే గిరాకీ.
నువ్వు తీసేయి, నువ్వు తీసేయి.